దేవునికి స్తోత్రం. మాది విజయవాడ. మా పెళ్ళైన కానుంచి అసలు ఏమీ బాగోట్లేదు. ఉన్న ఇల్లు కూడా పోయింది. అయ్యగారు వచ్చి నాకు చేతబడి చేసిన అన్ని సైతాన్లు వచ్చి నన్ను పట్టి పీడిస్తున్నారు. అయితే అయ్యగారు వచ్చి ప్రార్థన చేశారు. అప్పటి నుంచి కొంచెం బాగానే ఉంటుంది. తర్వాత మా ఆయనకి బాగానే ఉంటుంది. ఆటో పోయింది. ఆటో పోతే అయ్యగారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినాక ఆటో మా ఆయన మా అమ్మోళ్ళు డబ్బులు ఇచ్చారు. ఈను ఈను అంటున్నాడు మా డాడీ. అయితే డబ్బులు ఇచ్చారు. అయ్యగారు ప్రార్థన చేశారు. దేవునికి ప్రార్థన చేసుకో అమ్మా, ఏం పర్లేదు, ఆటో వచ్చిద్దని చెప్పారు. సరేలే అని ప్రార్థన చేశారు అయ్యగారు. ఆటో ఆ తెల్లారే తీసుకొని వచ్చాడు మా ఆయన.
జీవితంలో చేసిన ఒక గొప్ప కార్యాలు ఏంటంటే, వీళ్ళకి వివాహం అయింది. వివాహం అయిన తర్వాత తిరిగింపులకి వెళ్తారు కదా, ఆ టైంలో ఒక ఇంట్లోకి వెళ్ళారు. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు, భార్యాభర్తలు ఇద్దరు ఉరేసుకొని చనిపోయారు దేవుని బిడ్డలారా. చనిపోయిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే ఆ పసుపు బట్టల మీద ఆ ఇంట్లోకి వెళ్ళారో వెంటనే వాళ్ళని ఏం చేశారంటే వాళ్ళు వీళ్ళనే పట్టేశారు. అప్పటి నుండి బిడ్డలకి చాలా రోదన, భయంకరమైన బాధ, విపరీతమైన కడుపులో నొప్పి, కడుపులోనమ్మా కడుపులో విపరీతమైన నొప్పి, తట్టుకోలేకపోతుంది. చాలా దగ్గర తీసుకెళ్లారు, మసీదుల దగ్గరికి వెళ్ళారు, పూజారుల దగ్గరికి వెళ్ళారు. ఎక్కడైతే సెట్ అవ్వలేదు. కానీ దేవుని యొక్క కృపను బట్టి మన దగ్గరికి వచ్చిన తర్వాతే దేవుడి బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు. హల్లెలూయా. ఏ రోజైతే మేము వీళ్ళ ఇంటికి వెళ్ళి మేము ప్రార్థన చేశామో, ఈమెలో ఉన్న దురాత్మ విపరీతమైన కడుపులు నొప్పి అనమాట, మెలుకులు తిరిగిపోతుంది బాగా, అసలు భయంకర చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆ దురాత్మ ఈమెలోకి వచ్చినప్పుడు ఎప్పుడెప్పుడు చనిపోదామా అని అనుకునేదంట. ఎక్కడికన్నా వెళ్ళి చనిపోవాలి, లేకపోతే బిల్డింగ్ మీద నుండి దూకేయాలి అని. ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది లేదు, భయంకరమైన గొడవలు దేవుని బిడ్డలారా. మేము ఎప్పుడైతే వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మేము ప్రార్థన చేసామో ఈమెలో ఉన్న దురాత్మ బయటికి వెళ్ళిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయిందో ఆ దురాత్మ, అప్పటి నుండి కుటుంబం చాలా చక్కగా బాగుంటుంది దేవుని బిడ్డలారా. వీళ్ళు ఏదైతే అనుకోని ఏదైతే చేయలేమనుకుంటున్నారో ప్రతిదీ దేవుడు చేసేటట్టు దేవుడు చేశాడు. నీ కుటుంబంలో సంతోషం ఉందా లేదమ్మా? ఇక్కడికి వచ్చిన తర్వాతే కదా, యేసు దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా కుటుంబంలో సంతోషం అనేది కలిగింది దేవుని బిడ్డలారా. చాలా అంటే భయంకరమైన వేదనతో ఉన్నారు వీళ్ళు. ఆ దురాత్మ శక్తి అన్నమాట, చేతబడి శక్తి, దాని నుండి పూర్తిగా దేవుడు విడిపించాడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.